లార్డ్. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాం. ప్రతిరోజు ప్రభు సన్నిధి అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు మనం ధ్యానించుకోబోయేటువంటి వాక్య ధ్యానం నిర్గమకాండం ఇరవై నాలుగో అధ్యాయంలో ఉన్నటువంటి మొదటి తొమ్మిది వచనాలు, ఒకటి నుండి తొమ్మిది వచనాలు ధ్యానించుకొని పోతున్నాం. ఇరవై నాలుగో అధ్యాయం మొదటి వచనం చదువుకుందాం. మరియు ఆయన మోషేతో ఇట్లనెను, నీవును అహరోనును నాదాబును అబీహును ఇజ్రాయేలీల పెద్దలలో డెబ్బది మంది యెహోవా యొద్దకు ఎక్కి వచ్చి దూరమున సాగిలపడుడి. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడా, నీవే నాతో మాతో మాట్లాడమని, ఈ వాక్యం ద్వారా ప్రతి వారు ఆదరించబట్టు కృప చూపించమని పరిశుద్ధాత్మ దేవుడా నువ్వు మాట్లాడుతున్నందుకు వందనం చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి సహోదర స్నేహితులరా, ఇక్కడ మనకు చూసినట్లయితే దేవుడు చెప్తున్నటువంటి మాటను మనకి చాలా స్పష్టంగా దేవుడు మనకి ఇక్కడ సెలవిస్తూ ఉన్నాడు. మోషేతో చెప్తున్నాడు మాట, నీవును అహరోను నాదాబు అందరూ రావాలి, డెబ్బై మంది పెద్దలు వచ్చి దూరంగా సాగిలపడాలి అని చెప్తూ ఉన్నాడు. ఇదే మనకి నిర్గమకాండం ఆరో అధ్యాయంలో ఇరవై మూడో వచనంలో చూసినట్లయితే అక్కడ అహరోను అమ్మీనాదాబు కుమార్తెను నయస్సోను సహోదరునైన ఎలిజబన్ ఎలీజెబను పెండ్లి చేసుకున్నాను. ఆమె అతనికి నాదాబును అబీహును ఎలియాజరును ఈతామారును కనెను అని చెప్పి మనకి ఇక్కడ సెలవిస్తూ ఉన్నది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ నిర్గమకాండంలోనే ఇరవై ఎనిమిదవ అధ్యాయము మొదటి వచనం మనం చూసినట్లయితే, మరియు నాకు యాజకత్వం చేయుటకై నీ సహోదరుడైన అహరోనును అతని కుమారులను అనగా అహరోనును అహరోను కుమారులైన నాదాబును అబీహును ఎలియాజరును ఈతామారును ఇజ్రాయేలులో నుండి నీ యొద్దకు పిలిపింపుము అని చెప్పి ఇక్కడ ఇక్కడ దేవుడు స్పష్టంగా సెలవిస్తూ ఉన్నట్టు మనం చూస్తూ ఉన్నాం. నిర్గమకాండం మనం ఇరవై నాలుగో అధ్యాయంలోనికి మరలా వచ్చినట్లయితే రెండో వచనం మనం చూసినట్లయితే, మోషే మాత్రం యెహోవాను సమీపింపవలెను, వారు సమీపింపకూడదు, ప్రజలు అతనితో ఎక్కి రాకూడదు. ఇది దేవుడు చెప్తున్నటువంటి విషయం అనమాట. ఇక్కడ నిర్గమకాండం ఇరవై నాలుగో అధ్యాయం ఒకటి నుంచి మనకి ఎనిమిది వచనాల వరకు చూసినట్లయితే ఇజ్రాయేలీలు మరి దేవుని నిబంధనను పునరుద్ఘాటిస్తూ ఉన్నారంటే మళ్ళీ గుర్తు చేసుకుంటున్నట్టు మనకు కనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై నాలుగో అధ్యాయం ఒకటో వచనంలో దేవుడు మోషేతో అంటూ ఉన్నాడు అనమాట.
నీవు ఇట్లా రావాలని చెప్పేసేసి. మనకి మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది వచనాలు చదువుకున్నట్లయితే అక్కడ మోషే యెహోవా మాటలన్నిటినీ విధులన్నింటినీ ప్రజలతో వివరించి చెప్పిన ప్రజలందరూ యెహోవా చెప్పిన మాటలన్నిటి ప్రకారం చేసేదని ఏకశబ్దంతో ఉత్తరమిచ్చిరి. మరియు మోషే యెహోవా మాటలన్నింటినీ వ్రాసి ఉదయమందు లేచి ఆ కొండ దిగున బలిపీఠను ఇజ్రాయేల్ పన్నెండు గోత్రములు చొప్పున పన్నెండు స్తంభములు కట్టి ఇజ్రాయేలులో యవనస్తులను పంపగా వారు దహన బలులను అర్పించి యెహోవాకు సమాధాన బలుల కోడలను వధించిరి. అప్పుడు మోషే వాటి రక్తమును సగం తీసుకుని పళ్ళెంలో పోసి ఆ రక్తములో సగం బలిపీఠ మీద ప్రోక్షించెను. అతడు నిబంధన గ్రంథము తీసుకుని ప్రజలకు వినిపించగా వారు యెహోవా చెప్పినవన్నీ చేయుచు విధేయులమై ఉందుమనిరి. అప్పుడు మోషే రక్తము తీసుకొని ప్రజల మీద ప్రోక్షించి, ఇదిగో ఈ సంగతులన్నిటి విషయమై యెహోవా మీతో చేసిన నిబంధన రక్తం ఇదే అని చెప్పిన తరువాత మోషే, అహరోను, నాదాబు, అబీహు, ఇజ్రాయేలీల పెద్దలో డెబ్బది మంది ఎక్కిపోయారు. ఇది ఈరోజు మనం ధ్యానించుకుంటా ఉన్నాం ప్రియులారా. మరి వింటున్నారా? మరి మోషే మధ్యవర్తిగా నిలబడి రక్త నిబంధనను స్థిరపరిచాడు అనమాట. బలిపీఠపై ప్రోక్షించబడిన రక్తం మరి దేవుని క్షమాపణను, దేవుని యొక్క అంగీకారాన్ని మనకు చూపుతూ ఉంది. ఈ రక్తం ప్రజలపై ప్రోక్షించబడింది అంటే వారు మరి దేవుని నిబంధనలు ప్రవేశించారు అని చెప్పేసేసి ధృవీకరణ అనమాట అదంతా కూడా. మరి వారు ఆ నిబంధన ప్రజలవుతున్నారు. ఇప్పుడు నిబంధన ప్రజలు అయిపోయారు ఇంకా వాళ్ళంతా కూడా. మరి మోషే నిర్మించినట్లు పన్నెండు స్తంభాలు సాక్షార్థమైనటువంటి స్తూపములు అనమాట. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. అవి ఆ పన్నెండు స్తూపాలు, పన్నెండు స్తంభాలు ఏవైతే ఉన్నాయో ఆ పన్నెండు కూడా ఇజ్రాయేలు పన్నెండు గోత్రాలను సూచిస్తూ ఉన్నాయన్నమాట. ఇది నిబంధన అనమాట. ఆ పన్నెండు స్తంభాలు కూడా పన్నెండు గోత్రాలను చూపిస్తూ ఉంటుంటే ఈ పన్నెండు గోత్రాలతో దే చేయబడినటువంటి నిబంధన అనమాట. దేవుడు ఈ పన్నెండు గోత్రాలతో చేసినటువంటి నిబంధన మనకి ఇక్కడ సెలవిస్తూ ఉన్నది. చూడండి, రెండవ వచనంలో దేవుడు ఏమంటున్నాడంటే, మోషే మాత్రం యెహోవాను సమీపింపవలెను, వారు సమీపింపకూడదు ప్రజలతో చెప్పారు. మోషే వచ్చి యెహోవా మాటలన్నింటిని విధులన్నీ ప్రజలతో వివరించి చెప్పాను, ప్రజలందరూ వారిని వింటా ఉన్నారన్నమాట. మోషే వచ్చి చెప్తా ఉన్నాడు. మనకి ఇక్కడ పంతొమ్మిదో అధ్యాయంలో ఎనిమిదో వచనం మనం చూసినట్లయితే, అందుకు ప్రజలందరూ యెహోవా చెప్పినదంతయు చేసేదమని ఏకముగా ఉత్తరం ఇచ్చినప్పుడు మోషే తిరిగి వెళ్ళి ప్రజల మాటలను యెహోవాకు తెలియజేశారు. అంటే మోషే దేవునికి ప్రజలకి మధ్యవర్తిగా ఉండి దేవుడు చెప్పిన విషయాలు ప్రజలకు చెప్తూ ఉన్నాడు అనమాట. ఇరవై నాలుగో అధ్యాయం ఏడవ వచనం మనం చూసినట్లయితే, అతడు నిబంధన గ్రంథమును తీసుకుని ప్రజలకు వినిపింపగా వారు యెహోవా చెప్పినవన్నీ చేయుచు విధేయులమయ్యుందుమని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారన్నమాట. ఇక్కడ దేవునికి స్తోత్రం కలుగును గాక. మనం ద్వితీయోపదేశకాండం ఐదో అధ్యాయం ఇరవై ఏడో వచనం చూసినట్లయితే, నీవే సమీపించి మన దేవుడైన యెహోవా చెప్పినది యావత్తు వినుము, అప్పుడు మన దేవుడైన యెహోవా మీతో చెప్పినది యావత్తు నీవే మాతో చెప్పినట్లు మేము వినిదాన్ని గైకొందుమని. ప్రజలు ఏం చేశారంటే, మోషే మేము రాలేం దేవుడి దగ్గరికి, నువ్వు వెళ్ళి దేవుడితో మాట్లాడి దేవుడు ఏం చెప్తే చెప్పండి, మేము అది చేస్తామని చెప్పి చెప్తా ఉన్నారన్నమాట. ఇక్కడ గమనించారా ప్రియులరా? హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. మనకి నిర్గమకాండంలోనే పదిహేడో అధ్యాయంలో ఒక మాట ఉన్నది చూద్దాం. పదిహేడో అధ్యాయం పద్నాలుగో వచనం చూసినట్లయితే అక్కడ అప్పుడు యెహోవా మోషేతో ఇట్లా, నేను అమాలేకీయుల పేరు ఆకాశం క్రింద ఉండకుండా బొత్తిగా తుడిచివేయదును కనుక జ్ఞాపకార్థముగా గ్రంథంలో దీన్ని రాసి యెహోషువకు వినిపించుము అని చెప్పి దేవుడు మరి పదిహేడో అధ్యాయం పద్నాలుగో వచనం సెలవిస్తూ ఉన్నాడు. అదేవిధంగా ఈ నిర్గమకాండంలోనే ముప్పై నాలుగో అధ్యాయం మనం ఇరవై ఏడో వచనం మనం చూసినట్లయితే అక్కడ దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నదంటే, మరియు యెహోవా మోషేతో ఇట్లనెను, ఈ వాక్యములను వ్రాసుకొనుము, ఎలయనగా ఈ వాక్యములను బట్టి నేను నీతో ఇజ్రాయేలీలతో నిబంధన చేసి ఉన్నాను. హల్లెలూయా. ఎందుకు రాసుకోమని చెప్తున్నాడు అంటే దేవుడు నిబంధన. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. సంఖ్యాకాండం ముప్పై మూడో అధ్యాయం రెండో వచనం మనం చూసినట్లయితే, మోషే యెహోవా సెలవిచ్చిన ప్రకారం వారి ప్రమాణములను బట్టి వారి సంచార క్రమములను రాసిన వారి సంచార క్రమములు ప్రకారం వారి ప్రమాణములు ఇవి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. అదేవిధంగా మరి ద్వితీయోపదేశ కాండంలో మనం చూసినట్లయితే ముప్పై ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనం చూసినట్లయితే, మోషే ఈ ధర్మశాస్త్రమును రాసి యెహోవా నిబంధన మందసమును మోయు యాజకులైనటువంటి లేవీయులకును ఇజ్రాయేలీల పెద్దలందరికీ దానిని అప్పగించి. హల్లెలూయా. కాబట్టి దేవుని ఆజ్ఞ అనుసారంగా మోషే ఏం చేయడంటే ధర్మశాస్త్ర గ్రంథాన్ని రాచాడని చెప్పి మనకి ఈ వచనాన్ని బట్టి చెప్తుందనంట. దేవుని చిత్తానుసారంగాను, సొంత అభిప్రాయాలతో కాదు. కాబట్టి మనం దీన్ని సందేహించకూడదు. No, there is no doubt అనమాట. మనకి మీరు కావాలంటే నూతన నిబంధన గ్రంథంలో యోహాను సువార్త ఐదో అధ్యాయం నలభై ఆరో వచనం మనం చూసినట్లయితే, అతడు నన్ను గూర్చి వ్రాసెను కనుక మీరు మోషేను నమ్మినట్టయినా నన్ను నమ్ముదురు. ఏం చేశారంటే దేవుడు చెప్తున్నాడు, అతడు నన్ను గూర్చి రాశాడు కాబట్టి మోషే మోషేని నమ్మితే నన్ను కూడా నమ్ముతారని చెప్పి దేవుడే చెప్తా ఉన్నాడు అనమాట. హల్లెలూయా. మరి దీన్ని నిరాకరించిన వారు ఎవరైనా సరే బైబిల్ సత్యాన్ని నిరాకరిస్తున్నారని చెప్పి మనం గుర్తెరగాలి ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులరా. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. నిర్గమకాండం ఇరవై నాలుగో అధ్యాయం ఐదో వచనం చూసినట్లయితే, ఇజ్రాయేలీలు యవనస్తులను పంపగా వారు దహన బలులు అర్పించి యెహోవాకు బలులర్పించిరి. దేవునికి స్తోత్రం.
మరి నిర్గమకాండము పద్దెనిమిది అధ్యాయం పన్నెండవ వచనం మనం చూసినట్లయితే అక్కడ మరియు మోసే మామ అయినటువంటి యిత్రో ఒక దహన బలిని బలులను దేవునికి అర్పింపగా అహరోనును ఇజ్రాయేల్ పెద్దలందరూ మోషే మామతో దేవుని సన్నిధిని భోజనం చేయవచ్చిరి. దేవునికి స్తోత్రం. ఇక్కడ ఆ బలులు ఎందుకు అర్పించారంటే ఒక సహవాసానికి ఒక సాదృశ్యంగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం అనమాట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. నిర్గమకాండం ఇరవై నాలుగో అధ్యాయం ఏడవ వచనం మనం చూసినట్లయితే, అతడు నిబంధన గ్రంథం తీసుకుని ప్రజలకు వినిపించక వారు యెహోవా చెప్పినది మేము చేయుటకు విధేయులమవుతామని చెప్పి చెప్తా ఉన్నారు. వ్రాత దేవుడు రాసినటువంటిది అనమాట. అదంతా కూడా దేవుని చేయి వ్రాత. హల్లెలూయా. దేవుని ద్వారా వాళ్ళు పొందుకున్నటువంటిది అనమాట అంతా కూడా. మరి ఇక్కడ మనకి ఇరవై నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో కూడా ఆ ఆ మాటను మనం చూస్తాం. మరియు మోషే యెహోషువ మాటలన్నింటిని రాసి ఉదయమందు లేచి ఆ కొండ దిగును బలిపీఠం ఇజ్రాయేల్ పన్నెండు గోత్రములకు పన్నెండు స్తంభములు కట్టెను అని చెప్పి మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. అదేవిధంగా మనం హెబ్రీ పత్రికలో ఒక మాటను చూద్దాం. హెబ్రీ పత్రిక తొమ్మిదవ అధ్యాయం హెబ్రీ పత్రిక తొమ్మిదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం మనం చూసినట్లయితే, ధర్మశాస్త్ర ప్రకారము మోషే ప్రతి ఆజ్ఞను ప్రజలతో చెప్పిన తర్వాత ఆయన నీళ్లతోనూ రక్తంతోనూ గొర్రెబొచ్చుతోనూ హిస్సోపుతోనూ కోడెల యొక్క ఈ మేకల యొక్క రక్తమును తీసుకొని అని చెప్పి అక్కడ మనకి స్పష్టంగా రాయబడి ఉన్నది. కాబట్టి విధేయత చూపిస్తాము అని వాళ్ళు చెప్తున్నట్టు మనకి కనిపిస్తూ ఉంది. నిర్గమకాండం పంతొమ్మిదో అధ్యాయం ఎనిమిదో వచనం మనం చూసినట్లయితే, అందుకు ప్రజలందరూ యెహోవా చెప్పినదంతా చేసేదమని ఏకముగా ఉత్తరమిచ్చినప్పుడు మోషే తిరిగి వెళ్ళి ప్రజల మాటలను యెహోవాకు తెలియజెప్పెను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. నిర్గమకాండం ఇరవై నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనం చూసినట్లయితే అక్కడ ఏం సెలవిస్తూ ఉన్నదంటే, అప్పుడు మోషే రక్తం తీసుకుని ప్రజల మీద ప్రోక్షించి, ఇదిగో ఈ సంగతులనే విషయం యెహోవా మీతో చేసిన నిబంధన రక్తం ఇదే అని చెప్పి వాళ్ళతో చెప్తూ ఉన్నాడు అనమాట. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మనకి హెబ్రీ పత్రికలోనే తొమ్మిదో అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచ్చిన చూసినట్టు ధర్మశాస్త్రం ప్రకారం మోషే ఆజ్ఞను ప్రజలతో చెప్పిన తర్వాత ఆయన నీళ్లతోను రక్తంతోను గొర్రెబొచ్చుతోను హిస్సోపుతోను కోడల యొక్క మేకల యొక్క రక్తము తీసుకొని దేవుడు కొరకు నిబంధన రక్తము రక్తమిదే రక్తమిదే అని చెప్పుచు గ్రంథము మీదను ప్రజలందరి మీదను ప్రోక్షించెను. పాత నిబంధన గ్రంథంలో మరి ఈ నిబంధన గురించి మరి మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఈ నిర్గమకాండం పంతొమ్మిదో అధ్యాయంలోనే ఐదవ వచనం మనం చూసినట్లయితే అక్కడ దేవుని వాక్యం చెప్తుంది, కాగా మీరు నా మాట శ్రద్ధగా విని నా నిబంధనను అనుసరించి నడిచిన యెడల మీరు సమస్త జనులలో నాకు స్వకీయ సాంపాద్యమగుదురు అని చెప్పి అక్కడ దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ప్రియులారా, కాబట్టి రక్తము అనేటువంటిది ఎందుకనంటే ఒక నిబంధనకు సాదృశ్యంగా ఉన్నదన్నమాట. రక్తపు నిబంధనలో మనం ఉన్నాం అనమాట. దేవునికి స్తోత్రం. కాబట్టి ఈ విధంగా ఆ రక్తం ప్రజలపై ప్రోక్షించబడింది అంటే అర్థం ఏంటంటే వారు దేవుని నిబంధనలో ప్రవేశించారు అని చెప్పేసి ధృవీకరణ అనమాట. అలా ఒక స్టాంప్ వేస్తారు చూడండి ఎట్లాగా, ఎక్కడైనా అట్లాగా మనం ఇంకుతో స్టాంప్ వేస్తాం, కానీ ఎక్కడేంటి దేవుడు రక్తంతో స్టాంప్ వేసాడు, ధృవీకరించాడు అనమాట. కాబట్టి వారంతా కూడా నిబంధన ప్రజలు అయిపోయారు. దేవునికి స్తోత్రం. కాబట్టి ఈ మోషే నిర్మించినటువంటి పన్నెండు స్తంభాలు సాక్ష్యార్థమైనటువంటి స్తూపాలు అనమాట. హల్లెలూయా. ఇవి ఇజ్రాయేల్ పన్నెండు గోత్రాలకి మరి సూచిస్తూ ఉంటుంటే పన్నెండు స్తంభాలు, ఇది నిబంధన, ఇది పన్నెండు గోత్రాలతో చేయబడినటువంటి నిబంధన అనమాట. హల్లెలూయా. మరి దేవుడు ఈరోజు ఈ విధంగా మనకి ఈ యొక్క రక్తపు నిబంధన గురించి ఈ ఇరవై నాలుగు అధ్యాయం మొదటి ఎనిమిది వచనాల్లో ఒకటి నుంచి ఎనిమిది వచనాల వరకు మనం చూసినట్టయితే ఇజ్రాయేలీలు మరి దేవుని నిబంధనను గుర్తు చేసుకుంటూ ఉన్నారు మరలా. మరి ఈ విషయాల ద్వారా దేవుడు మనతో మాట్లాడినందుకు, మనం దేవునిలో బలపడటానికి దేవుడు సహాయం చేసినందుకు ప్రార్థన చేద్దాం. యేసయ్యా, నువ్వు మోషేతో మాట్లాడి ప్రజలకు ఏ విషయాలు చెప్పాలో చక్కగా తెలియజేసావు, నీవు నిబంధనలు చేసేవారు. మరి మరి నా ప్రభా, నీవు ప్రజలతో చేసినటువంటి నిబంధనను పునరుద్ఘాటించుకున్నారు, గుర్తు చేసుకున్నారు. మేము కూడా మా జీవితంలో మేము చేసిన నిబంధనని గుర్తు చేసుకుంటూ నేను స్తుతిస్తూ, నేను మహింపరుస్తూ, నేను ఘనపరుస్తూ నీ నామాన్ని మరి నా ప్రభా మహింపరిచేటువంటి రీతిలో మేమంతా ఉండుటకు కృప చూపించమని, బలపరచమని. ఇంతవరకు నాతో మాతో ఉన్నందుకు వందనాలు. ఇక ముందు కూడా మాతో మమ్మల్ని నడిపించి బలపరచమని, విత్తబడిన వాక్యం వ్యర్థంగా ప్రతి హృదయ నాటబడి ఫలించటకు సహాయం చేయమని యేసు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నామా పరమ తండ్రి. ఆమేన్. హల్లెలూయా.